ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలం మన స్వాతంత్రం అని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం, అగ్రికల్చర్ మార్కెట్ యార్డు కార్యాలయం మరియు మార్కాపురం మండలంలోని రాయవరం గురుకుల పాఠశాలలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాలు స్మరించుకున్నారు. దేశం కోసం ఎందరో స్వాతంత్ర సమరయోధులు ఎన్నో త్యాగాలు చేశారని, దాని ఫలితమే ఇప్పటి వరకు మన స్వాతంత్రం అని అన్నారు. రాయవరం గురుకుల పాఠశాలలో మాట్లాడుతూ విద్యార్థులు బాగా కష్టపడి చదివి దేశానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని ఆకాంక్షించారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, మునుపెన్నడూ లేని విధంగా తల్లికి వందనం పేరుతో ఎంతో మంది విద్యార్థులు ఉన్న అందరికీ సంవత్సరానికి 13,000 రూపాయల చొప్పున ఇస్తున్నారని, నాణ్యమైన బియ్యంతో విద్యార్థులకు హాస్టల్లో భోజనం అందిస్తున్నారని, ప్రతి విద్యార్థికి యూనిఫామ్, పుస్తకాలు ఉచితంగా అందజేస్తున్నారని అన్నారు. బాగా చదువుతున్న విద్యార్థులకు స్టైఫండ్ అందిస్తానని మాట ఇచ్చారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు పాఠశాలలో నీటి సమస్య ఉందని శాసనసభ్యులు వారి దృష్టికి తీసుకుని రాగానే ఈ సమస్య పరిష్కరిస్తానని మాట ఇచ్చారు.